హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను
చెరువు చేపతో మసాలా గ్రేవీ
ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందు ఒక ఈగిరి కర్రీ చూపించాను, ఇది డిఫరెంట్గా ఉంటుందండి. ఇది కూడా నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇది నేను ఒక ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నానండి ఈ చేపల ఈగిరి అనేది. ముందుగా ఈ చేప ముక్కల్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఇలా నేను చెరువు చేప ముక్కలు తీసుకున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడే ఉప్పు, నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే కారం కూడా 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. మళ్ళీ కావాలంటే చూసుకుని చెక్ చేసుకుని వేసుకోవచ్చు.
ఒక 6 ఉల్లిపాయలు ఇలా రెండేసి కింద కట్ చేసి పెట్టానండి. ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను.
కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ఈ వెల్లుల్లిపాయలు గుళ్ళు కింద ఒలుచుకుని కర్రీలో వేసుకోవాలండి. మనం కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా ఈ చేప ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి మొత్తం అంతా కూడా ఇలా చేప ముక్కలకు పట్టించేసుకోవాలండి. పట్టించేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఇలా మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. అలాగే ఒక 4 లవంగాలు వేస్తున్నానండి. మనం తీసుకునే చేప క్వాంటిటీని బట్టి మనం మసాలా అనేది వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి. చిన్న చెక్క వేస్తున్నానండి. అలాగే 2 ఇలాచి గ్రైండ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసాక ఇందులోనే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేస్తున్నానండి. వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకుని మనం ఒకసారి గ్రైండ్ చేస్తే మెత్తని పేస్ట్లా చేసి తీసుకొస్తానండి. అంటే మరీ మెత్తని పేస్ట్లా కాదు, అంటే కచ్చాపచ్చాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి, ఇలాగ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే ఆయిల్, ఉప్పు, కారం, మసాలా అన్నీ కరెక్ట్గా వేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఈ మసాలా ముద్ద వేసుకుని ఫ్రై చేసుకుందాం. మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి తక్కువ వేసుకోవాలండి. వేసాను అన్నట్టుగా కొద్దిగా వేసుకోవాలి. చెక్క అలాగే ఇలాచి లవంగాలు మట్టుకి కొంచెం మనం తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలండి. మనం తీసుకునే చేప క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అలాగే ఇలా ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. అట్లాగే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల, దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే 2 ఎండుమిర్చి ఇలా తుంపి కట్ చేసి వేస్తున్నాను. ఇదే కర్రీకి చాలా బాగుంటుందండి. 3 వెల్లుల్లి రేకలు ఇలా కచ్చపచ్చగా దంచి వేస్తున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవ్వండి, ఫ్రై అయిపోయింది ఇదంతా కూడా. చూడండి, ఫ్రై అయిపోయి కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులో మనం ఈ చేప ముక్కలు, పసుపు ఉప్పు కారం పట్టించిన ఈ చేప ముక్కలు ఇందులో వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా కూడా ఇలా కదుపుతూ నెమ్మదిగా కదిలించుకోవాలండి. చేప ముక్క అనేది విడిపోతుంది. కర్రీ అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుందండి. స్పైసీగా చాలా బాగుంటుంది. నేను ఇది ఒక మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకుని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చూస్తారు కదా, మొత్తం అంతా కూడా ఇలా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకోవాలండి ఇందులో. నేను చూడండి ఈ గ్లాస్కి కొంచెం తక్కువగానే వేస్తున్నానండి వాటరు. చేపల కూరకి ఎక్కువ వాటర్ అనేది పట్టదు. నేను ఈ గ్లాస్కి కొంచెం తక్కువగా వేసాను. ఒకసారి అంతా కూడా స్లోగా ఇలా కదిలించుకోవాలండి. మనం కొంచెం ముక్కకి సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. చేపల కర్రీ గమ్మున ఉడికిపోతుంది కదండి, అందుకని వాటర్ మనం తక్కువే వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా ఇలా టర్న్ చేసేస్తున్నాను. చేసి మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని మనం మూత పెట్టేసుకుందామండి. ఉప్పు కారం అనేది ఇదే టైంలో మనం చెక్ చేసుకుని కావాలంటే వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయండి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్లో అయిపోద్దండి ఇది గ్రేవీ. ఇందులోనే మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి గుళ్ళు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి ఉడికి చాలా బాగుంటాయి అన్నమాట అండి. మనం అన్నంలో కలుపుకు తినడానికి చాలా బాగుంటాయి ఇవి. మనకి ఈ వెల్లుల్లి వాడడం వల్ల హెల్త్కి కూడా మంచిది కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని దగ్గరికి కుక్ అయ్యాక మనం స్టవ్ ఆపేసుకోవడమే. కర్రీ దగ్గరికి అయిందేమో ఒకసారి మూత తీసి చెక్ చేద్దామండి. చూడండి, కర్రీ ఉడికిపోతుంది, దగ్గరికి అవుతుంది. ఇదే టైంలో మనం కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలండి. ఇది ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి దగ్గరికి అవనిద్దాం. గ్రేవీ అనేది దగ్గరకు వచ్చి బాగా ఎగిరితేనే మనకి కూర టేస్ట్ బాగుంటుందండి. నీరుగా దింపుకోకూడదు. ఎప్పుడైనా సరే ముక్కకి అతుక్కున్నట్టుగా అయిపోవాలి గ్రేవీ అనేది. అప్పుడే మనకి కలుపుకోవడానికైనా కొంచెం గ్రేవీ వేసుకుంటే చాలండి. ఎక్కువ రైస్ అనేది మనకి కలుస్తుందండి అన్నంలో. మూత పెట్టేస్తున్నాను, దగ్గరికి అయ్యాక చూపిస్తాను. ఇప్పుడు కర్రీ అనేది దగ్గరికి అయిందేమో చూద్దామండి. చూడండి, దగ్గరికి వచ్చేసింది కర్రీ అంతా కూడా. చూడండి, కర్రీ నుంచి ఆయిల్ అనేది ఎలా సెపరేట్ అవుతుందో. ఇలా సెపరేట్ అయ్యేటప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఉంచేస్తే మొత్తం అంతా కూడా దగ్గరికి అయిపోతుంది. అప్పుడు నేను మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. స్టవ్ ఆపేసాను. చూడండి, కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. నేను డిష్ అవుట్ చేసి చూపిస్తాను మీకు. మీరు కూడా ఇలా చెరువు చేప ముక్కలతో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఇదిగోండి, చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా కర్రీ అనేది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye bye.